అందరికీ నమస్కారం మిత్రులారా. మనకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యల నుంచి బయటపడాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటుంటారు. ఆరోగ్య సమస్యల నుంచి బయటపడాలంటే ఇప్పటిదాకా హోమ్ రెమెడీసు లేకపోతే లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ ఇవన్నీ మనం చెప్పుకుంటూ వచ్చాం కదా. అటువంటివి లేకుండా కూడా మనం ఆరోగ్యాన్ని సంపాదించుకోవచ్చు. ఏమీ లేకుండా కేవలం మన శరీరాన్ని, మనసు ఈ రెండింటి కనెక్షన్తోనే మనకు వచ్చేటువంటి ఎంత పెద్ద ప్రాబ్లం నుంచైనా బయటపడవచ్చు. ఆ టెక్నిక్ నేను చెప్పబోతున్నాను. దీన్ని ప్రాణయోగా అంటారు. మనసు శరీరం రెండింటికి లింక్ చేయడం. మీకు ఏదైనా ప్రాబ్లం, హెల్త్ ప్రాబ్లం వచ్చిందంటే అది మీ శరీరానికి సంబంధించింది, మనసుకి సంబంధం లేదు. మన లోపల మన బర్త్ అప్పుడు లోపల 7 లేయర్స్ ఉన్నాయని చెప్తారు, 8 లేయర్స్ సారీ. ఆ లేయర్స్ ఆత్మ అని లోపల ఉంటుంది. ఆత్మ మీద చిత్త, దాని మీద మనస్, దాని మీద బుద్ధి, అహంకార, జ్ఞానేంద్రియాస్, కర్మేంద్రియాస్, ఇలా మొత్తం లేయర్ బై లేయర్ వస్తుంది. ఎక్స్టర్నల్ లేయర్ మాత్రమే ఈ శరీరం. ఈ శరీరానికి వచ్చేటువంటి ఏ ప్రాబ్లం అయినా సరే లోపల ఉన్నటువంటి కారణ శరీరానికి చెప్పాలి అంటారు. దానికి చెప్తే ఈ రెండింటికి కానీ లింక్ కానీ చేయగలిగితే ఆ పవర్ అనేది ఎనార్మస్గా పెరుగుతుంది. మన బాడీలో ఉన్నటువంటి పవర్స్ అన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. ఏ హెల్త్ ప్రాబ్లం మిమ్మల్ని బాధించదు. మన బాడీకి అంత పవర్ ఉంటుంది. దీన్ని చేయడానికి ఎక్స్టర్నల్ సోర్స్ నుంచి ఐసోలేట్ కావాలి అంటే ఎక్స్టర్నల్ స్టిమ్యులేషన్ నుంచి ఐసోలేట్ అయిపోయి మనతో మనం గడపడం అనేది ఉంటుంది. దీన్ని కానీ ప్రాక్టీస్ చేయగలిగితే చిన్న కాఫ్ కోల్డ్ దగ్గర నుంచి ఈవెన్ క్యాన్సర్స్ దాకా మనల్ని మనమే క్యూర్ చేసుకోవచ్చు. ఎక్సలెంట్గా ఉంటుంది.
దీన్ని ప్రాణయోగా అంటారు. ఈ ప్రాణయోగ టెక్నిక్ హిమాలయన్స్లో ఉండేటువంటి రిషీస్ బాగా ప్రాక్టీస్ చేస్తుంటారు. చల్లగా ఉంటుంది కదండి అక్కడ, చాలా చల్లగా ఉంటుంది, కానీ వాళ్ళు నార్మలే ఉంటారు. ఈ చలి, ఎండ, వాన వీళ్ళని అస్సలు బాధించే నార్మలే ఉంటారు. ఏదైనా సరే నార్మల్ అంటారు, స్థితప్రజ్ఞులు అంటారు. అంటే అరే బాబు నీకు కోటి రూపాయల లాటరీ వచ్చిందన్నా కానీ ఓకే అంటాడు, బాంబు పడుతుంది పారిపోవాలన్నా కానీ ఓకే అని అంటాడు. సో దీనికి బ్యాలెన్స్డ్ మైండ్ స్టేట్ ఉంటుంది. అటువంటి స్టేట్, ఆ ఈక్విలిబ్రియం స్టేట్కి కానీ రాగలిగితే మనల్ని ఈ ఎక్స్టర్నల్గా వచ్చేటువంటి స్టిమ్యులేషన్స్ ఏమీ చేయవు. సో ప్రాణ యోగా దీన్ని ఎలా అంటే నేను చెప్తాను టెక్నిక్, సింపుల్ టెక్నిక్ ఉంటుంది. ముందు భ్రామరి ప్రాణాయామ అంటాం. భ్రామరి అంటే ఇంతకుముందు భ్రామరి మీద మనం ఒక వీడియో కూడా చేస్తున్నాం. ఈ భ్రామరి ప్రాణాయామ, సో ఐస్ కూడా క్లోజ్ చేయాలి. క్లోజ్ చేసేసి ఇయర్స్ క్లోజ్ చేసి బ్రీతింగ్ తీసుకొని హమ్మింగ్ బీ సౌండ్ చేయాలి. మీ ఇష్టం, ఎంతసేపు అయినా చేయొచ్చు, ఇది మీ లంగ్స్ కెపాసిటీని బట్టి. దీన్ని భ్రామరి అంటారు. ఓకే, ఇలా హమ్మింగ్ బీ సౌండ్స్ 12 టైమ్స్ చేయాలి, మ్యాక్సిమం లెందీగా చేయాలి. ఓకే, ఎంత చేయగలిగితే అంత 12 టైమ్స్ చేసి దాని తర్వాత అలాగే ఐస్ అలాగే క్లోజ్ చేసి టేక్ డీప్ బ్రీతింగ్. ఒక్కసారి నమిలినట్టు చేయండి, టైట్ చేయాలి, ఐస్ కదిలించాలి, మీ నుదురు కదులుతుంది, నోట్లో నుంచి వదలాలి. మళ్ళీ బ్రీతింగ్ తీసుకోవాలి. ఇలా ఈ టెక్నిక్ ఇది ఒక 20 టైమ్స్ 24 టైమ్స్ చేయాలి. భ్రామరి అది చేసి 12 టైమ్స్ చేయాలి. ఈ 24 టైమ్స్ ఇది చేయాలి. ఇది చేసేటప్పుడు మీరు ఆ తీసుకున్నటువంటి బ్రీతింగ్ని ఎంత హోల్డ్ చేస్తే అంత మంచిది. హోల్డ్ చేసి మీరు డీప్ బ్రీతింగ్ తీసుకుంటున్నారు, సో మనం మూమెంట్లు ఇస్తున్నాం, బ్రెయిన్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మీరు చేయాల్సింది తీసుకున్నటువంటి గాలి ఒక బ్లూ కలర్ లైట్గా మారిపోయి, సపోజ్ మీకు నీ పెయిన్ ఉందనుకోండి, సో ఆ గాలి అక్కడికి మెల్లగా నీ దగ్గరికి వెళ్ళిపోతుంది, మోకాళ్ళ దగ్గరికి. ఎంతసేపు హోల్డ్ చేస్తే అంత ఎఫెక్ట్ ఉంది అక్కడ. మీ ప్రాబ్లం మోకాళ్ళ నొప్పి అంతా క్లియర్ అయిపోతుంది, క్లియర్ అయిపోతుంది. Then వదిలేటప్పుడు మెల్లగా అక్కడి నుంచి అది రెడ్ కలర్గా మారిపోయి వదిలేస్తుంది. ఇంతే టెక్నిక్. దీన్ని 24 టైమ్స్ చేయాలి. ఎంతసేపు మీరు హోల్డ్ చేసి పూర్తిగా దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి. నెక్ పెయిన్ ఉందా, గాలి పీల్చుకున్నాం, మూమెంట్లు ఇచ్చాం, బ్రెయిన్కి వెళ్ళింది, అక్కడి నుంచి బ్లూ కలర్గా మారింది, మళ్ళీ మీ నెక్ దగ్గరకు వస్తుంది. Hold it. ఎంత ఎక్కువసేపు ఉంటే అంత క్లీన్ చేసేస్తుంది, క్లీన్ చేసేస్తుంది, ప్రాబ్లం క్లీన్ అయిపోతుంది. అక్కడి నుంచి మళ్ళీ వదలాలి. బ్రెతింగ్ మీరు ఎంతసేపు ఎక్కువ హోల్డ్ చేయగలిగితే అంత క్లియర్ చేస్తుంది. మళ్ళీ వదిలేస్తున్నారు, బయటకు వచ్చేస్తుంది, రెడ్ కలర్గా మారిపోయి వచ్చేస్తుంది. 100% మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఏ ప్రాబ్లం అయినా సరే 100% సాల్వ్ అయిపోతుంది ఇది కానీ చేయగలిగితే. గాలి తీసుకోవాలి, వదిలేటప్పుడు నోటితో వదిలేయాలి. ఎంతసేపు ఎక్కువ హోల్డ్ చేస్తే అంత మంచిది. హోల్డ్ చేసినప్పుడు మీకు ఏ పార్ట్లో అయితే ప్రాబ్లం అనిపిస్తుందో ఆ పార్ట్కి అది డైవర్ట్ అవుతున్నట్టు ఊహించుకోండి. Release through mouth. ఇదే టెక్నిక్. సింపుల్ టెక్నిక్ ఉంటుంది. కూర్చున్నప్పుడు back head and neck straight ఉంచండి. మీరు భ్రామరీ ప్రాణాయామ స్టార్టింగ్లో మీరు చేసినప్పుడు 12 టైమ్స్ ఎంత లెంతీగా చేస్తే అంత బెటర్. మీ బ్రెయిన్ అంతా ఖాళీ అయిపోతుంది. కరెక్ట్గా చేస్తే 12 సార్ల తర్వాత మీ పేరు అడిగినా మీరు చెప్పలేరు. అసలు ఎక్స్టర్నల్ స్టిమ్యులేషన్స్ అన్నీ ఆగిపోతాయి. సో అలా చేయడం వల్ల మీ ఇంటర్నల్ మనం చెప్పుకున్నటువంటి క్యాప్సూల్లో ఉన్నటువంటి కారణ శరీర ఏదైతే ఉందో అది స్టిమ్యులేట్ అవుతుంది. చిత్త అది స్టిమ్యులేట్ అయిపోయి దాని నుంచి పవర్స్ ఫ్లషింగ్ అవుట్ అవుతాయి, బయటకు వస్తాయి మీకు. Then అప్పుడు మీరు బ్రీతింగ్ తీసుకుంటున్నారు, బ్రీతింగ్ తీసుకుని దాన్ని బ్రెయిన్కి పంపించుకుంటున్నారు. అక్కడి నుంచి బ్లూ కలర్గా మార్చేసి ఎక్కడికి కావాలంటే అక్కడికి డైవర్ట్ చేస్తున్నారు. ఎంతసేపు హోల్డ్ చేస్తే అంత ప్రాబ్లం క్లియర్ అయిపోతూ ఉంటుంది. మళ్ళీ వదిలేటప్పుడు దాన్ని రెడ్ కలర్గా మార్చి నోటి ద్వారా వదిలేస్తున్నారు. దీన్ని చేయడం వల్ల ఎక్సలెంట్ రిజల్ట్స్. మీ ప్రాబ్లం మీరే సాల్వ్ చేసుకో, మీకు మీరే డాక్టర్.
ప్రశాంతంగా ఉండండి. ఇది చేసినంతసేపు 10 నిమిషాలు, 20 నిమిషాలు, ఎంతసేపు చేయగలిగితే అంత మంచిది. ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యేదాకా కూర్చోండి. ఎందుకు తగ్గవు ప్రాబ్లమ్స్? మనల్ని సతాయించడం ఏంటి? మనమే వాటిని సతాయిద్దాం, పోయేదాకా సతాయిద్దాం. దీని మీద ఉండాలి. ఇది చాలా పరిశోధనలు అవుతున్నాయి దీని మీద. ఈ breathing techniques, mind body connections for diseases, దీని మీద చాలా రీసెర్చ్ పేపర్లు అవుతున్నాయి. విమ్ హాఫ్ అని చెప్పి ఒక పర్సన్ కూడా రీసెంట్గా కూడా చూశాను ఆయన వీడియో. ఆ పర్సన్ మీద రీసెర్చ్ చేస్తున్నారు. Cold man of the world అంటారు ఆయన. ఆయన ఏంటంటే చలి అంటే ఏం చేయవు ఆయన్ని, ఎంత చల్లగా ఉన్నటువంటి నీళ్ళైనా కూర్చొని ఉంటారు, మామూలుగానే కూర్చొని ఉంటారు. ఇప్పుడు అంటార్కిటికా అట్లాంటి ప్లేస్లో ఉంటుంది కదా, అక్కడ మామూలుగా ఎవరైనా వెళ్ళాలంటే ఫుల్ కప్పుకొని ఎస్కిమోలు వెళ్ళినట్టు వెళ్తారు. కానీ ఆయన అటువంటి ప్లేసుల్లో నీళ్ళలో దిగి గంట 2 గంటలు స్విమ్మింగ్ చేస్తాడు ఆయన. ఏం కాదు ఆయనకి. కావాలంటే మీరు విమ్ హాఫ్ అని చెప్పి గూగుల్లో కూడా చూడొచ్చు, చాలా మెటీరియల్ ఉంది ఆయన మీద. అదొక సెన్సేషన్. సైంటిస్టులు ఏంది, ఏం జరుగుతుంది ఇదంతా, ఈయన బాడీ ఏంటి, ఈయన ఒక మిస్టరీ ఎందుకు జరుగుతుంది, ఎందుకు ఈయనకి ఏం కావట్లేదు అని రీసెర్చ్ చేస్తూనే కూర్చుంటున్నారు. ఆయన చెప్పేది మైండ్ అండ్ బాడీ కనెక్షన్. నేను డిసైడ్ చేస్తున్నా వచ్చేటువంటి చలి నన్ను ఏమీ చేయకూడదు అని చెప్పి నేను డిసైడ్ చేస్తున్నా. ఇంకా నన్ను అది ఎందుకు చేస్తుంది? ఏం చేయదు. నేను ఫీల్ అవ్వాలి కదా. అది వచ్చి ఆ కోల్డ్ బ్రీజ్ దానిపైన అది చేస్తుంది, దాని క్వాలిటీ అది. కానీ అది వచ్చి నా బాడీకి తగలంగానే అయ్యో చల్లగా ఉందని నేను ఎందుకు ఫీల్ కావాలి? ఆ కోల్డ్ బ్రీజ్ వస్తుంది, అది దాని క్వాలిటీ కాబట్టి అది చెప్తుంది. బట్ అది నన్ను బాధించాలని నేను అనుకోవట్లేదు. ఆ చల్లదనం నాకు అవసరం లేదు. ఆ చల్లగా ఉండడం అనేది గాలికి సంబంధించింది, నాకెందుకు సంబంధించింది? నేను వేడిగానే ఉన్నాను కదా అని చెప్పి నేను డిసైడ్ చేస్తాను. దాన్ని నేను ఫీల్ కావాలా లేదా అన్నది నా మనసు చెప్పాలి. నా మనసు నా బాడీకి నువ్వు ఫీల్ కావద్దని చెప్పినప్పుడు నేను ఫీలే కాను. థియరీ బాగుంది కదా. ఏదైనా జరగవచ్చు, కానీ నా మనసు నేను చెప్తేనే వింటుంది, నా శరీరం నేను చెప్తేనే వింటుంది. సో మైండ్కి ముందు మీరు సిగ్నల్ ఇస్తే ఆటోమేటిక్గా బాడీ కూడా అదే మాట వింటుంది. ఎంత చలిలో ఉన్నా మీకు చలి అనిపించదు, ఎంత వేడిలో ఉన్నా కూల్గానే ఉంటారు. సో బయట ఉండేటువంటి అట్మాస్ఫియర్ స్టిమ్యులేషన్స్ మిమ్మల్ని ఏమీ చేయవు అని ప్రూఫ్ చేశాడు ఆయన. కొన్ని వందల ఎక్స్పెరిమెంట్స్ అయ్యాయి ఆయన మీద. దాన్ని చాలామంది కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు. బట్ ఇది ప్రాణయోగా అనేది ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల నుంచి మన దగ్గర ఉంది. కాకపోతే రీసెర్చ్ జరగలేదు కాబట్టి జనాలు ఓకే ఆ పక్కన పడి ఉంది అంతే.
సో దీన్ని ప్రాక్టీస్ చేయండి. ఏ ప్రాబ్లం మిమ్మల్ని ఏం చేయలేదు. ముందు డిసైడ్ అయిపోయింది, ఫస్ట్ నేను చేస్తున్నా ఇప్పుడు ప్రాబ్లమ్ని నేను తరిమి కొడతా అని చెప్పి మీరు డిసైడ్ అయిపోయి ఉన్నారంటే మీ బాడీలో ఆ ఎనర్జీ అనేది వచ్చేస్తుందండి ఆటోమేటిక్గా. ఇప్పుడు ఇది ఎలా అంటే ఫస్ట్ డిసైడ్ your self, జరగబోయేది ఏంటో మీరు ముందే డిసైడ్ చేసుకున్నారనుకోండి. ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళాలి, వెళ్ళేటప్పుడు నేను అక్కడికి 10 మినిట్స్లో వెళ్ళాలి అని మీరు డిసైడ్ అనుకున్నారు అనుకోండి, ఇక్కడ నుంచి మీ బాడీలో ఓకే 10 మినిట్స్లో నేను వెళ్ళాలి, 1 మైల్ దూరం నేను వెళ్ళాలని మీరు డిసైడ్ అయిపోతే, నేను వెళ్ళగలనని మీరు నమ్మారనుకోండి, ఖచ్చితంగా వెళ్తారు. మీ బాడీలో ఎనర్జీ అలాగే ఫుల్ఫిల్ అవుతుంది, జాయింట్స్ అలాగే యాక్టివ్ అవుతాయి, మజిల్స్ కూడా హై యాక్టివేట్ అయిపోతాయి, మీ బ్రెయిన్ కూడా యాక్టివ్గా షార్ప్గా పనిచేస్తుంది, ఆక్సిజన్ సప్లై కూడా హెవీగా వస్తుంది, మీ మైండ్ అనేది మిమ్మల్ని గైడ్ చేస్తుంది, వెళ్ళిపోతారు. విత్ ఇన్ 10 మినిట్స్ మీరు 1 మైల్ నడిచేస్తారు. ఎందుకంటే that is the power of mind. ముందు మీరు డిసైడ్ అయిపోయారు అంతే. డిసైడ్ అయిపోతే మీకు సంబంధించినవి అన్నీ కూడా మీకు అనుకూలంగా మారిపోయిపోతాయి. బాడీ వెతుకుతుంది అంతే, 10 నిమిషాల్లో వెళ్ళిపోవాలి. అదే మీరు అయ్యో నేను 10 నిమిషాలు ఏం పోతాను, ఇది నా వల్ల కాదన్నారు అనుకోండి, ఫస్ట్ నీరసమే. అసలు మీరు 10 నిమిషాలు కాదు 15 నిమిషాలు నడిచేవాళ్ళు మీరు కూడా అరగంటకు పోతారు. ఎందుకంటే ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు లోపల తగ్గదని. కాబట్టి ఇదే థియరీ మీ లైఫ్లో దేనికైనా పనిచేస్తుంది. ముందు మీరు డిసైడ్, మీరు మిమ్మల్ని మీరు నమ్మితే కదా బయట వాళ్ళు మిమ్మల్ని నమ్మగలిగేది, మీకున్నటువంటి ప్రాబ్లం క్లియర్ అయ్యేది. మీ మీద మీకే నమ్మకం లేనప్పుడు మీ బాడీలో ఉన్నటువంటి ఎనర్జీస్ మీకు పాజిటివ్గా పనిచేయవు, మీ ప్రాబ్లమ్ని క్లియర్ చేయడానికి మీకు ఏమాత్రం సహకరించవు. ప్రాబ్లం రాగానే డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చేస్తారని చెప్పి వాళ్ళని ఎక్కువ నమ్ముతున్నాం, కానీ అవి పనిచేస్తాయని గ్యారంటీ లేదు. మిమ్మల్ని మీరు నమ్మండి first of all. That is pranayoga. Yes, ఈ ప్రాబ్లం నాకు వచ్చింది, మైగ్రేన్ ప్రాబ్లం వచ్చిందా, నేను క్లియర్ చేస్తాను, ఖచ్చితంగా క్లియర్ చేసుకుంటాను ఈ ప్రాబ్లమ్ని అని చెప్పి మీరు కూర్చొని డూ ప్రాణయోగా, ఖచ్చితంగా మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. నేను పర్సనల్గా ప్రాక్టీస్ చేశాను దీన్ని. నాకు 8 సంవత్సరాల క్రితము విపరీతమైనటువంటి సైనస్ ఉండేది, కాలేజీ రోజుల్లో ఉండేది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత, అంటే విలేజ్ నుంచి వచ్చాము, సో హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇక్కడంతా ఏంటంటే ఈ పొల్యూషను, దీనికి బాగా విపరీతమైనటువంటి ఈ డస్ట్కి దీనికి ఏమైందంటే సైనస్ బాగా అటాక్ అయింది. దానికి ఏం చేసామంటే ఇనిషియల్గా కోర్సులో ఉన్నప్పుడు చేస్తున్నారు కదా, చదువుతున్నారు కనుక అని చెప్పి చూసేవాళ్ళని, ఏదో ట్యాబ్లెట్లు వాడుకుంటూ ఉండేవాళ్ళం, ఏదో డైట్లు చేసుకునేవాళ్ళం, ఇవన్నీ చేసేవాళ్ళం. ఏదో అప్పుడు డైట్లు చేసి జలనీతి చేసి గజకన్నీ చేసి ఇట్లాంటి చేసి తగ్గేది, అంతవరకు ఉండేది, మళ్ళీ వచ్చేది అటాక్. సో ఎప్పుడైతే ఈ ప్రాణయోగ గురించి చూసుకున్నామో, అరే ఇదేదో బాగుంది కదా చేద్దామని చెప్పి చేసామండి. 3 days, just 3 days చేసాం అంతే. ఇప్పటి వరకు నాకు మళ్ళీ సైనస్ రాలేదు.
దాన్ని హెల్దీ ఉండి తెలుస్తుంటుంది, ఓ కోల్డ్ అట్మాస్ఫియర్ పోతున్నాం మనము, కోల్డ్గా ఉన్నటువంటి ఫుడ్స్ తీసుకుంటున్నాము, వస్తుందేమో అని చెప్పి అయితే ఉంటుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో అటాక్ అయితే రాదు. అయితే కొంచెం గురుగురు అది తెలుస్తూ ఉంటుంది, గొంతంత బొంగు కానీ లేకపోతే కొంచెం సైనస్ వచ్చి, కానీ ఎక్కడ కూడా ఫీలింగ్స్ రాలేదు. సైనస్తో నేను మళ్ళీ సఫరే కాలేదు ఎప్పుడు ఇంతవరకు. జస్ట్ 3 డేసే ప్రాక్టీస్ చేశాను ఈ ప్రాణయోగ. అంత ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఏ హెల్త్ ప్రాబ్లం వచ్చినా మిగతా వాళ్ళకి చెప్పడం తర్వాత ఎప్పుడైనా హెడేక్ అనిపించినా కానీ లేకపోతే బాడీ పెయిన్స్ అనిపించినా కానీ చేసేటువంటి ప్రాక్టీస్ ప్రాణయోగ. నో మెడిసిన్, ఇంతవరకు మెడిసిన్స్ వాడట్లేదు. మీరు ప్రాక్టీస్ చేయండి, ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నాను. Pranayoga is excellent, simple technique, ఎవరైనా ప్రాక్టీస్ చేయొచ్చు, 100% రిజల్ట్స్ వస్తాయి. మీరు ప్రాక్టీస్ చేసి మీరే చెప్తారు. ఖచ్చితంగా ఒక 1 వీక్ ఆర్ 10 డేస్ రెగ్యులర్గా ఒక టైం పెట్టుకొని మీరు ప్రాక్టీస్ చేయండి, దీంతో వచ్చేటువంటి రిజల్ట్ సూపర్. ఏ మందు వాడక్కర్లేదు. ఈవెన్ క్యాన్సర్స్ కూడా క్లియర్ అయిపోతున్నాయి, క్యాన్సర్స్ కూడా క్యూర్ అవుతున్నాయి అని చెప్పి రిపోర్ట్స్ కూడా వస్తాయి దీంతో. దీన్ని జస్ట్ ప్రాక్టీస్ చేయాలి, మనసు ఉండాలి అంతే. మీకు మనసు ఉంటే చాలు, మీ శరీరం అనేది సేఫ్లో ఉంటుంది. కాబట్టి మిత్రులారా, కాంప్లికేటెడ్ సబ్జెక్ట్ని కాస్త సింప్లిఫై చేసి చెప్పామనే అనుకుంటున్నాము. ఎంతవరకు అర్థమైందో మా మిత్రులే చెప్పాలి. దీన్ని ప్రాక్టీస్ చేయండి, చేసి దీనివల్ల వచ్చేటువంటి ఉపయోగాలను చెప్తే మేము ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.